చెప్పు ఆ రోజు మీ నాన్న హాస్పిటల్ రప్పించింది ఆయన అరెస్ట్ చేయడానికి కాదు ఆయన నిర్దోషన్ని ప్రూవ్ చేయడానికి కానీ అనుకోకుండా పోలీసులు రావడంతో అక్కడి నుంచి పారిపోయిన ఆయన వెతుకుంటూ వెళ్ళిన నాకు ప్రాణాపరిస్థితులు కనిపించారు ఎవరు కొట్టారో తెలీదు తలకు బలమైన గాయం అవడంతో కొను ఊపిరితో ఉన్న ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు శాస్త్ర గారు తీసుకెళ్ళండి డాక్టర్లు కష్టం అని తేల్చి చెప్పేశారు ఏం చేయాలో తెలియక నీకు చెప్తామని వస్తే శైలు మా నాన్నకేమన్నా అయిందంటే ఇంట్లో ఒక్కరం కూడా కారణం నువ్వే గుర్తుపెట్టుకో అలా నువ్వు అనేసరికి ఏం చేయాలో తాచలేదు లోకి వెళ్ళిన ఆయన్ని మళ్ళీ మామూలు మనిషిని చేయాలని చేయని ప్రయత్నం లేదు రీసెంట్గా ఓ యుఎస్ డాక్టర్ అండర్లో ఆయన్ని నార్మల్ నార్మల్గా చేయడానికి చివరిగా ప్రయత్నించాను గుడ్ న్యూస్ డేస్ లో నార్మల్ యూ డాక్టర్ ఓకే యూ నిజంగా ఆయనకు జరగకూడదు ఏదైనా జరిగితే మీకు మీ నాన్న ఉండడు ఆయన నిర్దోషం ప్రూవ్ చేయడానికి నాకు సాక్ష్యాలు ఉండవు ఇదంతా మీకు ముందే చెప్పచ్చు కానీ మీ నాన్న బతుకుతాడో లేదో అన్న టెన్షన్ మీరు భరించలేరు అందుకే మీ నాన్న సెల్ ద్వారా ఆయన మెసేజ్లు ఇస్తున్నట్టు నేనిచ్చి మిమ్మల్ని నమ్మిస్తూ వచ్చాను మీరంతా లక్కీ శైలు రేపట్లోగా ఆయన స్ప్రోలోకి వస్తారు ఆయన దగ్గరున్న సాక్ష్యంతో ఎమ్మెల్యేని మలేష్ యాదవ్ ని చేపించటం ఖాయం శైలు ఇదంతా ప్రేమించాను కాదన్న ఇదే చేసేవాడిని నీకు మీ నాన్న ప్రాణాలతో అప్పగించాను రెండు రోజులాగితే ఈ ఈరోజు మీరు కళ్ళు తెరవడానికి మమ్మల్ని ప్రాణాలతో చూడటానికి కారణం ఈయేనా బాబు నీ రుణం సార్ రుణాలు తర్వాత తీర్చుకుందాం ముందు మలేష్ యాదవ్ మీ ఫ్రెండ్ని మర్డర్ చేసిన వీడియో మీరు తీశారు కదా అది నాకు అర్జెంట్ కావాలి అది ఎక్కడుందో చెప్పండి అది ఎక్కడుందంటే పెన్ పెట్టుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టిస్తావా అందుకే శాస్త్రి గారు సోకి దాచుకునే వీడియో మా మల్లేష్ దొరికింది మా దరిద్రం వదిలిపోయింది ఏంటమ్మా ఆలోచిస్తున్నావు నా సెల్ ఫోను ఇచ్చే ఇచ్చే అది నీకు ఎట్టాకు ఓపెన్ కాదు నా పాస్వర్డ్ నా తమ్ముడు నువ్వు కొట్టేసినా ఏం ప్రయోజనం ఉంటది ఇచ్చేయమ్మా ఇచ్చే నాన్న ఆ ఫోన్ ఎత్తండి మీ తమ్ముడు మల్లేష్ అనుకుంటా హౌ డి యూ గెస్ అమ్మా ముందు మాట్లాడండి అతండి సార్ నా తమ్ముడయ్యా నా బ్లడ్ రిలేషన్ తమ్ముడు రే పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరకు రావాలి నీ అంతట నువ్వు వస్తే నీ కాళ్ళో చేయో తీసి వదిలేస్తాను నీ దుంప దగ్గ తమ్ముడు ఎవరనుకుని మాట్లాడుతున్నావు రే పుచ్చప్పని రే పుచ్చప్ప నీ పుచ్చ పుచ్చకాయ నరకనట్టు నరికేస్తా ఎంత ధైర్యరా నీకు నా పెళ్ళాంతోనే సెల్ఫీ నెంబర్ సెవెంటీ ఫోర్ యూజ్ అబ్బా వెయిట్ చేస్తున్నాడు ఎల్లు ఇక్కడికి వస్తావా లేదా బీపీ తెచ్చుకోవద్దు నేనే వస్తున్నాకి ఆకలి గురు అమ్మదికి ఆకలి గురి కోడిని కోసిస్తే మేళిస్తది మేకను బలిగిస్తే పోలమ్మకు పొట్టేలు చేస్తే ఓయా చెప్పరా నిన్ను ఏ రకంగా చంపమంటావు తమ్ముడు అయిందేదో అయిపోయింది మళ్ళీ తమ్ముడు అన్నావు అంటే నాలుగు చీరేస్తా తమ్ముడు తమ్ముడని నా పెళ్ళాన్ని ట్రాప్ చేసి ఆ జర్నలిస్ట్ ని ఐటీ ఆఫీసర్ ని నా తోటే చంపించావు నాకేమన్నా ఫ్రీగా చేసి పెట్టావా నిన్ను మేయర్ చేస్తారనే కదా చేశావు నీ తొక్కల మేయర్ నాకు అక్కర్లేదు నా పెళ్లతో పెట్టుకుంటే ఎమ్మెల్యే అయినా నరికి చెప్పుతా అని సిద్ధి అంతా చెప్పుకోవాలి ఈ రోజు నీ తల దొరికి నా పెళ్ళానికి బర్త్డేకి పంపిస్తాను రా ఇవాళ తన బర్త్డేనా ఓ షిట్ మ్యాన్ నైట్ టైం ఫోన్ చేసినప్పుడు విషయం ఇట్ట మర్చిపోయాను గణేష్ పొద్దున్న గుర్తున్న మెసేజ్ పంపించేవాడిని తను ఫోన్ చేసినా కేక్ పంపించేవాడిని కదా రేయ్ నా ముందస్ కేక్ పంపిస్తా రాజా ఒక్క మాట చెప్తా విను నువ్వు చేసిన మట్టర్లు అనేటికి పైరుంచి నేను ఎదా కాపాడేవాడిని అలాంటివాడిని నన్నే ఎలా చంపుతావు చెట్టు అడిగితే నీడ వస్తుంది రాజా అరే నువ్వెంట నల్లు కాపాడేది నీ దగ్గరనే చేసిన మట్టర్లేనిరా నీకు తెలియకుండా నలభై మంది చెప్పేసా అందులో ఎస్ఐలో లాయర్లో ఓ జడ్జ్ కూడా ఉన్నాడు నా ట్రాక్ రికార్డ్ నా బర్రల్లో అడిగినా చెప్తాయి నువ్వింత డైరెక్ట్ గా చెప్పిన తర్వాత ఇక నీ బర్రెల్ని అడిగేది ఏంట్రా గొర్రె రాజా విండి రెచ్చగొట్టాను రెచ్చిపోయాడు ఆల్ యాంగిల్స్ లో ఆల్ కెమెరాల్లో ఓపెన్ అయిపోయాడు ఇక్కడ స్పై పైన ఫ్లై వెనక గోపురం ఇక వెంటనే పోయి అరెస్ట్ చెయ్యి ఖమాన్ రే వీడు ఆ పోలీసు ఒక్కటైపోయారా నరకేయం వీటిని దేవుడా దేవుడా મય�子 યૂજજીએ � Trustee've itse tama માવવ ઐરીહ પંભી મતહરહાસુલે

మంచి ఎంటర్టైన్మెంట్ సీరియస్ చేయకుండా ఉన్నాడు రండి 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 అందరు మొత్తం రండి ఒకేసారి నువ్వు రమ్మంటే రావడానికి నేను కాన్స్టేబుల్ కాదు రౌడీ తెగించిన రౌడీగా అయితే నేను జాలు వదిలేసిన పోలీస్ ని నీలాంటి వాటిని చూస్తే గుండె గ్రనైట్ అయిపోతే ఆడుకుందాం అది గుడ్ బై గుడ్ Oh, like go Ah, ah did it? Ah. Da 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 da. Hey, that was close. Hey, run, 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 run. Oh! అయ్యో అయ్యో అయ్యయ్యో వసే సుశీ ఆన్లైన్ లో ఉండి కూడా వాట్సాప్ రిప్లై ఇవి పెట్టే నేను పోలీసులు పట్టుకెళ్ళిపోతున్నారు మనకి మాల్దీవ్ రెండు టికెట్ బుక్ చేయాల్సిందే టికెట్ డైలీ మనకి పండుగ వస్తా ఎక్కడికి కేక్ కట్ చేయడానికి నేను వస్తున్నాగా నువ్వెందుకు నేనా ఏంటి నువ్వు వెళ్లాల్సింది పోలీస్ స్టేషన్ కేక్ కటింగ్ కాదు వీడ ఈ ఏంటి నువ్వేంటి దేవుడు మనం తినే ప్రతి బత్తాయి మీద పేరు రాసి పెడతాడు అలాగే మనం చేసుకోబోయే ప్రతి అమ్మాయిని నుదుటి మీద కూడా పేరు రాసి ఉంటది బిగినింగ్ నుంచి నా పెళ్లి నీ పెళ్ళని అని నా మరదలు నీ మరదలని నువ్వు ఇంటిచ్చినా నేను పట్టించుకోలేకపోయాను పిచ్చి బత్తాయిని సారీ బాబ్జీ నేను అందరి విషయంలో అందరికీ జాలి చూపెట్టాను గానీ నీ ఒక్కడి విషయంలోనే మర్చిపోయాను ఇప్పుడు చూపిస్తాను చూపిస్తాను బాబ్జీ బాబు బాబు బంగారం నీ పెర్ఫార్మెన్స్ పీక్ రోజు చూసిన నీ పెర్ఫార్మెన్స్ నాకు కాదు నా చూపించు మరదలు చూపించండి పదాన్ని పదం దగ్గరికి వెళ్ళు